Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మీరు మీ కెరీరు, ఈ ప్రయాణం ఇన్నాళ్ళు, తొలి రోజుల్లో మీ ఎత్తుపల్లాలు, సీరియస్నెస్ ఇలాంటివన్నీ కూడా మీరు హ్యాండిల్ చేసి ఈ రోజున ఈ పాయింట్కి రీచ్ అయ్యారు. రీచ్ అయినప్పుడు మీది ఇన్ జనరల్గా ప్రతి విమెన్కి, అది ఏ రంగమైనా కావచ్చు, కానీ మేల్కి లేని ఛాలెంజెస్ ఉంటాయి ఉమెన్కి.
200%.
మేల్కి ఉండవు ఆ ఛాలెంజెస్, ఫిమేల్స్కి ఎక్కువ ఉంటాయి. ఇటు లైఫ్లోనే ఉంటాయి, అటు కెరీర్లోనే ఉంటాయి. ఎక్కువ ఛాలెంజెస్ మీరు ఏ యాంగిల్లో పర్సనల్ లైఫ్లో చేశారా లేక మీ కెరీర్లో చేశారమ్మా?
ఛాలెంజెస్ అనేది first of all career, life అని నేను సెపరేట్ చేయలేను, because లైఫే is been challenging నాకు from the beginning. I started my career at the age of 16. అప్పటి నుంచి ఈ రోజు దాకా I can proudly tell that I'm self dependent, I'm on my own, I'm what I'm because of that journey. So దాన్ని నేను పర్సనల్, ప్రొఫెషనల్ అని డివైడ్ చేయలేను. It is wholesome for me. ప్రతిదీ it's my life, be it profession, be it personal, be it anything around, it's my life.
అంటే ఇప్పుడు లైఫ్ అంతా ఒకటేనండి. ప్రొఫెషన్కి పర్సనల్ లైఫ్కి పెద్ద డిమార్కేషన్ ఉండదు.
ఉండదు. ఉండదు.
బట్ ఈ రెండు కూడా మ్యూచువల్గా కరస్పాండ్ అవ్వాలి. ఒక దాని ఇంపాక్ట్ ఇంకో దాని మీద పడుతుంటుంది, ఒక దాన్ని ఇంకోటి ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటుంది. కెరీర్ పర్సనల్ లైఫ్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది.
పర్సెప్షన్, అది పర్సెప్షన్.
పర్సెప్షన్.
That's perception.
ఎవరి దృక్పథం అంతే.
అంతే. అది మీరు చూసే విధానాన్ని బట్టి ఉంటుంది. కానీ it's all the same. అంటే ఒక రోజులో పొద్దున్న లేస్తున్నాము, జాబ్కి వెళ్తున్నాము, వస్తున్నాము, మన హెల్త్ కేర్ చేస్తున్నాము, మధ్యలో ఏదైనా పర్సనల్ లైఫ్ రిలేటెడ్వి మనం మ్యాటర్స్ మనం చూసుకున్నాం. All these things are you are facing it in one day. అది ఒక్క రోజుగా చూడకుండా ఒక లైఫ్గా చూడండి. It is all the same, you're facing everything. So నాకు అది పెద్ద అది ఇది వేరు, ఇది వేరు, ఇది ఇలా ఉండాలి, అలా ఉండాలి ఏం లేదు. అన్నీ ఒకటే నాకు.
అంటే ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టుగా
ఆర్గనైజ్ చేసుకునే విధానంలో ఉంటుంది అంతే. Like how important profession is, how important personal life is, how important your discipline is, how important నాకు included is my health care or ఇలా ప్రతి విషయం, how important are your friends, how important పిల్లలు, how important is family, ఇవన్నీ పుట్ టుగెదర్ నాకు అన్నీ ఒకటే. దేని రూమ్ దానికి ఉంది.
దేని స్పేస్ దానికి ఉంది, దేని టైం దానికి నేను అలాట్ చేస్తాను.
అలాట్ చేస్తున్నారు. కానీ అంటే ఇప్పుడు మీరు ఇందాక మీ మాటల్లోంచి ఒక మాట తీసుకుంటా, నేను ముందు ఇంట్రడక్షన్లో కూడా చెప్పినది, సెల్ఫ్ డిపెండెంట్ పర్సన్ మీరు. అంటే మీరు ఎవరి మీద ఆధారపడో, ఎవరి దగ్గర చేయి జాపో మీ కెరీర్ని సంపాదించుకోలేదు, మీ లైఫ్ని మీరు నడుపుకోలేదు.
లేదండి.
మీ ఏదైనా కూడా సెల్ఫ్ Reliant, స్వయంగా సంపాదించుకున్నది, స్వయంగా ఫేస్ చేసింది.
Yes. చాలా.
మొత్తం.
యా.
రైట్ ఫ్రమ్ మీ 16th year నుంచి తీసుకుంటే, ఎందుకంటే you are very early married in life.
Yes. Yes.
So అక్కడి నుంచి తీసుకుంటే ఇన్ జనరల్గా ఒకళ్ళ మీద డిపెండ్ అయిన మనుషులకి పెద్ద తేడా ఉండదండి. ఎందుకంటే వాళ్ళకి ఫాల్ బ్యాక్ ఉంటుంది ప్రతి చోట. ఇప్పుడు మీది ఫాల్ బ్యాక్ లేని లైఫ్, మీకు మీరే ఫాల్ బ్యాక్.
అవునండి.
మిమ్మల్ని మీరే వికెట్ కీపర్ లాగా కాసుకుంటుండాలి మిమ్మల్ని మీరే.
అవును.
ఏమండి?
అవును.
అక్కడ ఎక్స్పెరిమెంట్స్ కానీ లేకపోతే అడాప్టేషన్స్ కానీ ఆస్కారం లేదు.
ఆస్కారం ఉండదు. లేదు.
స్టిఫ్ లైఫ్ గడపాలి.
అవును.
అది మీరు ఆ లైఫ్ని ఎంజాయ్ చేశారమ్మా?
ఎంజాయ్ అనడానికి లేదు, నాకు చాయిస్ లేదు. <chuckles> నాకు అంత లగ్జరీ నేను డిసైడ్ చేసేంత టైం లేదు. నేను ఆలోచించుకునేంత అంత స్పేస్ నాకు లేదు. లైఫ్ అంత స్పేస్ ఇవ్వలేదు నాకు. టప్పా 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 ఒకదాని మీద ఒకటి. సో యాక్చువల్లీ స్పీకింగ్ ఏదైనా జరిగిందంటే కూర్చుని ఏడవడానికి కూడా టైం ఉండేది కాదు. Because I had to go further. I can't sit and cry. అదంతా సాల్వ్ చేసుకుని కూర్చుని ఆహా ఇది దాటొచ్చానా అని ఆలోచించినప్పుడు అసలు ఎలా దాటాను అన్నప్పుడు maybe there are times maybe I would have ఒక ఎమోషనల్గా నేను I would have vented it out. కానీ ఆ టైంలో నాకు అంత టైం లేదు. I had to be on my toes. అంత స్పేస్ ఇవ్వలా నాకు life.
అసలు
So sit and think about it, no.
Okay.
I had to keep rolling.
Rolling. అదే ఇంక ఎవ్రీ మినిట్ మీరు ఇన్వాల్వ్ అయ్యి మీ వర్క్లో మీరు ముందుకు వెళ్ళిపోవడమే తప్పితే అరే ఎందుకు ఇలా జరిగింది, ఈ
Yes. అంతే. ఆహా! ఎందుకు ఇలా జరిగింది? ఓకే అండి. ప్రతి ఒక్కరికి అయ్యయ్యో! ఏంటి ఇలా అయిపోయింది అనే థాట్ ఆ టైంకి ఉంటుంది. కానీ ఆ థాట్‌తో కూర్చునేంత తీరిక, అవకాశం, అంత తీరిక, కూర్చుని ఎవరైనా పోనీ మనకి హెల్ప్‌గా పక్కన నిలబడతారు అని ఎవరితోటైనా డిస్కస్ చేసేంత స్పేసు అది లేదు నాకు.
అవకాశం,
అంత లగ్జరీ ఇవ్వలేదు.
Luxury of convenience.
Yes. అది లేదు. So, I had to face it అంతే. I had to అది అమాయకత్వంలో లేకపోతే ఒక అమాయకంగానో, లేకపోతే తెలిసి తెలియకో, లేకపోతే ఒక గైడెన్స్ లేకో, అలా కొన్ని మిస్టేక్స్ జరిగుంటాయి. అది నేను కరెక్ట్ అనుకునే ఆ టైంకి నేను తీసుకున్న decision would have been right. కానీ నా ఏజ్ సరిపోకో, నా ఎక్స్‌పీరియన్స్ సరిపోకో, లేకపోతే చెప్పడానికి ఎవరు లేకో, అది it would have bombed back.
సో అది అయిన తర్వాత అయ్యో ఇలా అయిపోయిందని అంటే మళ్ళీ నేను కూర్చుని ఎవరిని బ్లేమ్ చేయడానికి లేదు, ఏమంటే నేను తీసుకున్న decision. So I always believed in one thing అండి, ఏ డెసిషన్ అయినా నాకు వీళ్ళ వల్ల నా లైఫ్ ఇలా అయింది, వాళ్ళ వల్ల ఇలా అయింది అనడం వచ్చి లేమ్ ఎక్స్క్యూజెస్. అది అంతకంటే ఇంకా ఎక్స్క్యూజ్ ఏమీ ఉండదు. First we should have life. ఏదైనా ఒక మిస్టేక్ జరిగిందంటే అది నా తప్పు అని యాక్సెప్ట్ చేయగలిగే ఇది ఉంటేనే you can go forward.
guts ఉండాలండి.
ఉండాలి. అది ఒకరి మీద బ్లేమ్ చేసుకుంటూ నార్సిస్ట్ లాగా if you are trying to excuse yourself and explain others, అది it's a time waste.
సంజాయిషీలు చెప్పుకుంటున్నాం, సమాధానాలు చెప్పుకుంటూ.
చెప్పుకుంటూ ఒకరికి సమాధానాలు చెప్తూ ఒకరిని కన్విన్స్ చేయడం, because they are not going to, వాళ్ళు వినగలరే కానీ వాళ్ళకి నెక్స్ట్ రోజు వాళ్ళకి వేరే స్టోరీ ఉంటుంది.
మనకేం చేయలేరు.
మనకు అది కాదు, మనది ఈ లైఫ్. అండ్ ఇంకొకటి అండి, my life అనేది is once for everybody.
One chance.
ఇది నాకు ఫస్ట్ లైఫ్, ఇది మీకు ఫస్ట్ లైఫ్.
అవును.
మన ఎక్స్పీరియన్స్ తోటి ఇక్కడికి రాలేదు.
రాలేదు.
చిన్న చిన్న పొరపాట్లు జరిగి ఉండొచ్చు, మంచి చేసుకుని ఉండొచ్చు, చెడు చేసుకుని ఉండొచ్చు. ఏదైనా మన లైఫ్ ఇది మన డెసిషన్స్ మీద ఆధారపడింది. మన ఎక్స్పీరియన్స్ తోటి మనం ఓకే, మనం పర్ఫెక్ట్ గాడ్, ఇది 100% అని మనల్ని ఇక్కడికి పంపలా. మనం we came as a baby, ఈ రోజు దాకా ఇక్కడ దాకా వచ్చామంటే మనం లేచి కూర్చున్నాము, పడ్డాము, తన్నులు తిన్నాము, సంతోషంగా ఉన్నాము, లైఫ్లో వచ్చిన ఆపర్చునిటీస్ని వాడుకున్నాము. So it is a package.
It's a package.
It's a package. I feel it's a beautiful thing if you take it right.
Yes.
And I feel any experience is good for you.
Whether bad or good.
మంచైనా చెడైనా ఎక్స్పీరియన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ మనిషికి. అప్పుడే ఇవాల్వ్మెంట్ ఉంటుంది, అప్పుడే ఒక మెచ్యూరిటీ ఉంటుంది. ఆ సిచ్యువేషన్ మనకి ముందు ఆ సిచ్యువేషన్ అది పరిచయం లేకపోతే మనం నెక్స్ట్ ఆ సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేయాలో తెలియదు.
తెలీదు.
సో ఇంకోసారి అలాంటి ఒక చిన్న సందర్భం వచ్చినా మనకున్న ఎక్స్పీరియన్స్ని మనం వాడుకోవచ్చు. So I feel every experience is good for you. It will make you a better person, it will make you evolve, it will make you more matured.
అంటే మీరు చెప్పేది ప్రతి మాట, మీ నోట్లోంచి వచ్చిన ప్రతి మాట ప్రాక్టికల్గా మీరు లైఫ్ని హ్యాండిల్ చేసి ఈ రోజు వరకు అన్న మాట మీరు అది.
చేశాను.
ఊరికే it is not blabbering, గాలి మాటలు కావు అవి.
No. ఆహా. ఏదో బుక్లో చదువుకున్నావు నేను, లేకపోతే ఎవరైనా చెప్తూ విను.
ప్రతిదీ
ఇది ఇప్పుడు నేను మాట్లాడుతున్నానంటే మీరు ఇది నేను ప్రిపేర్ అయ్యి మాట్లాడలేను.
అవును.
ఎంత మనం ప్రిపేర్ అయినా ఒక్కొక్క లిమిట్ ఉంటుంది, దానికి మించి మాట్లాడలేము.
అవును.
సో it has to, ఇప్పుడు మనం మాట్లాడేది, ఇప్పుడు నేను మాట్లాడేది నా ఎక్స్పీరియన్స్, మీరు మాట్లాడేది మీ ఎక్స్పీరియన్స్.
ఎగ్జాక్ట్లీ.
మీరు ఏం లైఫ్లో చూసారో మీ మాటల్లో తెలిసిపోతుంది, మీ మెచ్యూరిటీ తెలిసిపోతుంది.
<clears throat> అవునండి.
సేమ్ యాజ్ మీ, నా మాటల్లో నా ఎక్స్పీరియన్స్ ఏంటి, వాట్ ఒక గ్లింప్స్ ఆఫ్ it తెలిసిపోతుంది. You don't have to talk to me Hours together.
hours together. నాలుగు మాటలు.
ఒక్కొక్క గ్లింప్స్ లో ఒక సీరియస్ టాపిక్ వచ్చినప్పుడు, ఒక పాయింట్ ఆఫ్ డిస్కషన్ వచ్చిందంటే వాళ్ళ గురించి అర్థమైపోతుంది ఎవరైనా. బేసిక్ ఒక హింట్ వచ్చేస్తుంది, ఎవరైనా ఇచ్చేయగలరు. అది ఫేక్ నిజం కూడా తెలిసిపోతుంది.
నాగేశ్వరరావు ఎప్పుడు, అక్కినేని నాగేశ్వరరావు ఎప్పుడు మాట అనేవారు, ఎదుటివాడికి మనం ఏంటో తెలియదు, మనమే చెప్తాం మన మాటల ద్వారా మనం ఏంటో అని ఎప్పుడు చెప్పేవారు నాకు.
పర్ఫెక్ట్.
ఆ?
అవునండి.
ఇప్పుడు మీరు మాట్లాడే మాటలు ఎవరు విన్నా ప్రగతి అంటే ఏంటన్నది వెంటనే ఒక పిక్చర్ వచ్చేస్తుంది ఫట్మని.
వచ్చేస్తుంది.
టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.